హాయ్ అండి, ఇవాళ మీకోసం నూట పదకొండు గజాలలో ఉన్న independent house east north corner bit తీసుకురావడం జరిగిందండి. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లో ఉంటుంది. మనకు two side thirty feet road వస్తుంది. అలాగే టూ బిహెచ్కే అండి ఇది. జీ ప్లస్ వన్ కూడా పర్మిషన్ ఉంది. మనకు టూ సైడ్ కూడా గేట్ పెట్టడం జరిగింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. ప్రైస్, లొకేషన్ అన్ని ఉంటాయి మీకు వీడియోలోనే. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే తప్పకుండా ఫాలో చేసుకోండి. ఎందుకంటే మేము లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ పెడుతున్నామండి. అన్ని జెన్యున్ ప్రాపర్టీస్ ఉంటాయి మాయి. అన్ని ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే ప్రాపర్టీస్ ఉంటాయి. మీకు ఇవాళ కాకుండా రేపైనా మేము పెట్టే ప్రాపర్టీస్లో ఏదో ఒకటి నచ్చవచ్చండి. మీకు ఇల్లు నచ్చేంత వరకు మేము డైలీ ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ అప్రూవ్డ్ కాబట్టి under ground drainage, street light, పార్కులు అన్నీ ఉంటాయండి. స్విగ్గీ, జొమాటో క్యాబ్లు అన్నీ వస్తాయి. బస్ స్టాప్ అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీకు ఈ ఇల్లు నచ్చి మీరు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మన నంబర్ కాల్ చేయండి, మేము అదే ఇల్లు చూపించడం జరుగుతుందండి. ఇది అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి పదకొండు ఉంటుంది, నారపల్లి నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, పీర్జాదిగూడ కమాన్ నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అరవై నాలుగు లక్షలు ఇంకా తగ్గిస్తారు. మీ ఫ్రెండ్స్, మీ బంధువులకు లో బడ్జెట్ హౌసెస్ కావాలనుకుంటే మా వీడియో లింక్ని వాళ్ళకి షేర్ చేయండి.